Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. శరన్నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమం అష్టాదశ శక్తి పీఠాలు కార్యక్రమానికి స్వాగతం. శక్తి పీఠాలు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాయి, సతీదేవి ఏ అవయవ భాగం ఏ ప్రదేశంలో పడింది, అక్కడ విశిష్టతను గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, శ్రీ మాత్రే నమః.
గురుగారు, తొమ్మిదవ శక్తిపీఠం ఏదండి?
అష్టాదశ శక్తి పీఠాలలో తొమ్మిదవ శక్తిపీఠము ఉజ్జయిన్యాం మహంకాళి అంటారు. అంటే ఉజ్జయిని క్షేత్రంలో ఉన్నటువంటి మహాకాళి క్షేత్రము తొమ్మిదవ శక్తిపీఠము. ఉజ్జయిని అంటే ఉత్ జయని అంటారు. ఉత్ అంటే ఉత్కృష్టమైనటువంటి, జయిని అంటే జయాన్ని ఇచ్చేటువంటిది అని చెప్తారు. ఇక్కడే విక్రమార్కుడు రాజ్యాన్ని పాలించాడు అని కూడా చెప్తాడు. ఛత్రపతి శివాజీ మహారాజు కూడా ఇక్కడ ఉజ్జయిని మహంకాళిని ఆరాధించాడు అని కూడా చెప్తారు. ఇలాంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి యొక్క క్షేత్రము తొమ్మిదవ శక్తిపీఠము మనకు మహారాష్ట్రలో కనబడుతూ ఉంది.
గురుగారు, ఇక్కడ సతీదేవిది ఏ అవయవ భాగం పడిందండి?
త్రిపురాసుర సంహర్త మహాకాలోత్ర వర్తతే యస్యాట్టహాస సందగ్ధం దుస్సహం తత్పురత్రయం పురీసా స్యాదుజ్జయని మహాకాళీ చ సామత ఉజ్జయిన్యాం మహంకాళి భక్తానాం ఇష్టదా సదా. ఈ స్తోత్రంతో ఉజ్జయిని మహంకాళిని అమ్మవారిని ప్రార్థన చేస్తారనమాట. అమ్మవారి యొక్క శరీర భాగం ఏది ఇక్కడ పడింది అని అంటే అమ్మవారి యొక్క మోచేయి భాగం ఇక్కడ పడినట్టుగా మనకు చెప్తారు.
గురుగారు, మరి ఇక్కడ అమ్మవారిని మహంకాళిగా పిలవడానికి కారణాలు ఏంటండి?
ఆ స్థల పురాణము తెలుసుకుంటే మనకు తెలుస్తుందమ్మా. ఇది తొమ్మిదవ శక్తిపీఠము, చాలా విశిష్టమైనటువంటి శక్తిపీఠం, మహంకాళి అనేటువంటి పేరుతో పిలువబడుతున్నటువంటిది. అయితే ఉజ్జయిని ఒక శక్తిపీఠము. ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు మహాకాళేశ్వరునిగా ద్వాదశ జ్యోతిర్లింగంలో ఒక జ్యోతిర్లింగమై ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అంటే ఉజ్జయిని అనేటువంటి దాంట్లో శక్తిపీఠము, జ్యోతిర్లింగము రెండు భాసిల్లుతున్నాయి. శివుడు, శక్తి ఇరువురు కూడా పార్వతీ పరమేశ్వరులు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని అంటాము. ఆ జ ఈ జగత్తుకి మాతాపితరులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా మహాకాళుడు, మహాకాళి అనేటువంటి రూపంలో ఇక్కడ జ్యోతిర్లింగమూర్తి అయి పరమేశ్వరుడు, శక్తిపీఠంగా అమ్మవారు భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇక మహంకాళిగా ఇక్కడ ఎందుకు అమ్మవారు ఉన్నారు అని అంటే మహంకాళి రూపం గురించి మనము మాట్లాడుకోవాలమ్మా. కాళీ అంటే నల్లగా ఉన్నటువంటిది, ఈవిడ మహంకాళి అంటున్నాం. మహంకాళి రూపమును చూస్తే మనకు తెలుస్తుంది కదా, అమ్మవారు నల్లగా భీకరంగా ఉండి పద్దెనిమిది చేతులు కలిగి అమ్మవారు శిరస్సులో కపాలములనే ఒక మాలగా వేసుకొని ఉంటుంది. భయంకరంగా నోరును తెరిచి ఉంటుంది. ఎర్రగా కళ్ళు చింతనిప్పుల్లా కనబడుతూ ఉంటాయి. నోరు తెరిచి నాలుక తెరిచి ఉంటుంది. అమ్మవారి యొక్క చేలము అంటే వస్త్రము అన్ని తెగిబడినటువంటి చేతులను అమ్మవారు ఒక వస్త్రం కట్టుకున్నట్టుగా కట్టుకుని ఉంటుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క స్వరూపం ఉంటుంది. ఎందుకు ఈ విధంగా ఉంటుంది అని చాలామందికి సందేహాలు ఉంటాయిగా. ఈమె కాలానికి ప్రతిరూపము. ఈమె కాళీ అని అంటున్నాం, అంటే కాలరూపిణి, కాలానికి ప్రతిబింబము ఈమె. కాలమంతా కూడా కరిగిపోయేటువంటిది కదా, కాళీ కాలాన్ని మింగేసేటువంటిది కనుక కాలాన్ని మింగే స్వరూపంగా అమ్మవారు ఎప్పుడూ నోరు తెరుచుకొని ఉంటుంది. ఆ కాలమంతా కూడా అమ్మవారు తన నోట్లో ద్వారా మింగేస్తుందట. ఇక మెడలో కపాలములు ధరించి ఉంటుంది. సర్వస్య గాత్రస్య శిరఃప్రధానం అంటుంది శాస్త్రం. శిరస్సు ప్రధానమైనటువంటి శరీరంలో అంతట్లో. అలాంటి శిరస్సును కపాలములు కపాలముల యొక్క మాలను ధరించి ఉంటుంది. చెడు ప్రవర్తనకు, చెడు ఆలోచనకు నిలయమైనటువంటిది శిరస్సు కనుక చెడు ప్రవర్తనలకు నిలయమే నిలయమైనటువంటి శిరస్సులన్నింటినీ కూడా కపాలంగా అమ్మవారు ధరించి ఉంటుంది. కనుక చెడు తలంపులు, చెడు ఆలోచనలు దరి దరిచేరనకుండా మనము ఉండాలి. ఇంకా ఏమంటారంటే బ్రహ్మదేవుళ్ళు ఒక మహాకల్పం దాటిన తర్వాత బ్రహ్మదేవుని యొక్క కూడా కాలం చెల్లిపోతుంది. అలాంటి బ్రహ్మదేవుల యొక్క ఎన్నో కపాలములు ధరించి ఉంటుంది అని కూడా చెప్తారు ఆధ్యాత్మిక పరంగా. ఇక చేతులు ఒక వస్త్రంగా కట్టుకొని ఉంటుంది కదా అమ్మవారు. చేతుల ద్వారానే కర్మలు ఆచరిస్తాం మనం. ఏ పని చేసినా చేతుల ద్వారా చేయాలి. దుష్కర్మలు ఆచరించినటువంటి చేతులన్నింటినీ కూడా తెగ నరికి, అలా దుష్కర్మలు ఆచరించినటువంటి నరకబడినటువంటి చేతులనే అమ్మవారు ఒక వస్త్రంగా కట్టుకుని ఉంటుంది. కనుక దుష్కర్మలకు జోలికి వెళితే కనుక ఇదిగో కాళి యొక్క ఆగ్రహానికి గురి అవుతావు అని చెప్పకనే చెప్పేటువంటి రూపము కాళీ రూపం.
గురుగారు, ఉజ్జయిని మహంకాళి క్షేత్రం యొక్క ప్రత్యేకతలు ఏంటండి?
ఇక్కడ అమ్మవారిని త్రిపురాసుర సంహర్త మహాకాలోత్ర వర్తతే యస్య అట్టహాస సందగ్ధం దుస్సహం తత్పురత్రయం పురీ సా స్యాద్ ఉజ్జయిని మహాకాళీ చ సామత ఉజ్జయిన్యాం మహంకాళీ భక్తానాం ఇష్టదా సదా అనేటువంటి శ్లోకంతో ప్రార్థన చేస్తారు. ఏమంటున్నారు ఇక్కడ ఈ శ్లోకంలో? త్రిపురాసుర సంహర్త అన్నారు.
దీనికి ఒక కథ ఉందన్నమాట. తారకాసుర సంహర్త్ర అని మొదట చెప్పుకుంటూ ఉన్నారు. తారకాసుర సంహారం జరిగింది. ఈ కథ అంతా మనకు తెలిసినటువంటిది. ఈ తారకాసురునికి ముగ్గురు కుమారులు ఉంటారు. వాళ్ళు విద్యున్మాలి, తారకాక్షుడు, కవలాక్షుడు. ఈ ముగ్గురు ఈ ముగ్గురు కూడా పరమేశ్వరుని యొక్క వరాన్ని పొందినటువంటి వారు. ఎలాంటి వరము అంటే, సాధారణంగా రాక్షసులందరూ కూడా తమకు చావు ఉండకూడదని కోరుకుంటారు. అది సాధ్యం కానటువంటిది. దానికి ప్రత్యామ్నాయంగా చాలా విచిత్రంగా కోరుకుంటారు. వీళ్ళు ఏమంటారంటే, పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత మూడు పురములను పొందుతారు. ఈ పురములు ఏంటివి? ఇవి గాల్లో తిరిగేటువంటి, ఎగురుతూ తిరిగేటువంటి పురములు. అలాంటి పురములు తమకు ప్రసాదించాలి. ఈ పురములలో తము ఉండంగా ఎవరూ కూడా తమరిని చంపడానికి వీల్లేదు. ఒకవేళ చంపాలనుకుంటే కనుక ఈ మూడు పురములు కూడా ఒకే కక్షలోకి వచ్చినప్పుడు ఒకే ఒక బాణముతో మా ముగ్గురు అన్నదమ్ములు ఆ ఒక్క బాణానికి సంహరించబడాలి. అలాంటి వరాన్ని కోరుకుంటారు. తదాస్తు అంటాడు పరమేశ్వరుడు. వీళ్ళ యొక్క ఆగడాలు మితిమీరిపోతాయి. సాధుజనులను, దేవతలు అందరినీ పీడిస్తుంటారు. ఈ పురములు తీసుకొని ఒక్కొక్క రాజ్యాన్ని చేరుకొని ఈ పురము గాల్లో నుంచి నేల మీదకి చేరేసరికి రాజ్యాలన్నీ కూడా నాశనం అయిపోతాయి ఈ పురము యొక్క కారణం చేత. ఇలా ఈ రాక్షసుల యొక్క ఆగడాలు బాగా పెరిగిపోతాయి. పరమేశ్వరుని వేడుకుంటారు. అదే పరమేశ్వరుడు వరమిచ్చినటువంటి పరమేశ్వరుడే అప్పుడు ఒకే ఒక్క బాణముతో ఈ మూడు పురములు ఒక కక్షలోకి వచ్చినటువంటి సందర్భంలో ఒకే ఒక్క బాణంతో ముగ్గురిని అంతమొందిస్తాడు. ఇలా మహాకాళుడైనటువంటి పరమేశ్వరుని యొక్క ఆ బాణముకు ఈ ముగ్గురు కుమారులు కూడా మరణించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సందర్భంగా పరమేశ్వరుడు మహాకాళుడు అనేటువంటి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నట్టుగా చెప్తారు. స్వయంభువుగా కొలువై ఉన్నట్టుగా చెప్తారు. ఇక్కడ మహాకాళి అనేటువంటి ఈ శక్తిపీఠంలో అమ్మవారు హరాదేవి అనేటువంటి పేరుతో కూడా పిలువబడుతూ ఉంటుంది. ఒక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో పాచికలు ఆడుకుంటూ ఉంటారట. కైలాసం బయట చండ ప్రచండులు అనేటువంటి ఒక ఇద్దరు రాక్షసుల యొక్క ఆగడాలు శృతిమించేసరికి అమ్మవారి యొక్క అంశ ఒకటి, హరాదేవి అనేటువంటి అంశ వచ్చి ఈ ఇరువురిని సంహరించినట్టుగా, ఆ సంహారం అంతా కూడా ఇప్పుడు చెప్పుకునేటువంటి ప్రాంతంలో జరిగినట్టుగా కూడా చెప్తారు. కనుక మహంకాళి క్షేత్రంతో పాటు ఇక్కడ హరాదేవి అనేటువంటి క్షేత్రం కూడా కనబడుతుంది. మహాకాళుని అనుసరించి వచ్చినటువంటి మహంకాళి ఇక్కడ శక్తి రూపిణిగా స్థిరపడి భక్తుల పాలిట కల్పవల్లి అయి మహంకాళి శక్తిపీఠం అనేటువంటిది ఇక్కడ ఏర్పడినట్టుగా మనకు స్థల పురాణము తెలియజేస్తూ ఉంది.
గురుగారు, తొమ్మిదవ శక్తిపీఠం గురించి చాలా గొప్ప విషయాలు తెలియజేశారండి, మీకు ధన్యవాదాలు. అలాగే పదవ శక్తిపీఠం అనేది ఎక్కడుంది, అసలు ఇది ఏంటండి?
అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠము పీఠికాయాం పురుహూతికా అంటారు. పీఠికా పురు పురములో పురుహూతిక అనేటువంటి నామధేయముతో కొలువై ఉన్నటువంటి అమ్మవారు.
ఎక్కడ ఉంది ఈ పీఠికాపురము అంటే ఇది తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో పిఠాపురము అని పిలువబడేటువంటి గ్రామంలో ఉంది. అప్పుడు ఇది పీఠికాపురము, దీనినే ఇప్పుడు మనము పిఠాపురము అని పిలుస్తూ ఉన్నాం. ఈ పిఠాపురమును ఇక్కడ విష్ణుమూర్తి యొక్క ఆలయం కూడా మనకు కనబడుతూ ఉంది. అదేవిధంగా అమ్మవారు పురుహూతిక అనేటువంటి నామధేయంతో శక్తి రూపిణి అయి ఒక శక్తిపీఠము భాసిల్లితే, పరమేశ్వరుడు కూడా కుక్కుటేశ్వర స్వామిగా పంచారామాలు ఒక ఆరామ క్షేత్రంగా ఇక్కడ కొలువై ఉండి భక్తులను పార్వతీ పరమేశ్వరుడు ఇరువురు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండకుండా భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడ పురుహూతిక అమ్మవారిని ఏలర్షి పూజిత శంభు తస్మై గంగా మదాత్పురా రురావ కుక్కుటో భూత్వా భగవాన్ కుక్కుటేశ్వర దేవీ చాత్ర సమాయాత భర్తృ చిత్తానుసారిణి పురుహూత సమారాధ పీఠాయాం పురుహూతికా అనేటువంటి స్తోత్రంతో ప్రార్థన చేసుకుంటూ ఉంటారు.
గురుగారు, ఇక్కడ సతీదేవిది ఏ అవయవ భాగం పడిందండి?
ఒక భాగం పడితేనే ఆ భాగము ఒక శక్తిపీఠంగా భాసిల్లుతుంది కదా. అలాంటిది అమ్మవారి యొక్క అవయవ భాగాలలో అమ్మవారి యొక్క పీఠ భాగమే ఇక్కడ పడినట్టుగా, తద్వారానే ఇది పీఠికాపురము, తర్వాత పిఠాపురంగా మారినట్టుగా మనకు ఆధారాలు కనబడుతూ ఉన్నాయి.
గురుగారు, ఇక్కడ పిఠాపురంలో అమ్మవారిని పురుహూతికా దేవి అని ఎందుకు పిలుస్తారండి?
పురుహూతిక అని పిలుస్తున్నాం కదా. పురూహుడు అంటే ఎవరు? ఇంద్రుడు. మొట్టమొదలు ఇంద్రునిచే పూజింపబడినటువంటి తల్లి కనుక ఈమె పురుహూతికా దేవి అని నామధేయం కలిగింది. ఇంద్రుడు ఎందుకు ఈమెను పూజించాడు అని అంటే, ఇక్కడ పరమేశ్వరుడు కుక్కుటేశ్వర స్వామిగా ఇక్కడ అవతరించాడు. స్వామిని అనుసరిస్తూ అమ్మవారు వచ్చింది. అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారిని గుర్తించినటువంటి ఇంద్రుడు అమ్మవారి గురించి తపస్సు చేసి, ఈ ప్రాంతంలోనే ఇంద్రుడు తపస్సు చేశాడట. ఇలా తపస్సు చేసి అమ్మవారిని ఇక్కడ కనుగొని అమ్మవారిని ఇక్కడ పూజించాడు అని చెప్తారు. అలా కుక్కుటేశ్వర స్వామి ఒక కారణం చేత ఇక్కడికి వస్తాడు. ఏలుడు అనేటువంటి ఒక మహర్షి గంగాదేవిని ఒక పాయగా తన వెంట తీసుకురావాలని కోరుకుంటాడు. పరమేశ్వరుని వరం అడుగుతాడు, తథాస్తు అంటాడు. వెనక్కి తిరిగి చూస్తే గంగాదేవి ఆగిపోతుంది, వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు అని అంటాడు. అలా ఏలుడు అనేటువంటి ఒక మహర్షి ఈ గంగలో ఒక పాయను తీసుకొని వస్తూ ఉంటాడు అనమాట. అతిగా అనుగ్రహించడం కూడా క్షేమం కాదనుకుని చెప్పేసి పరమేశ్వరుడు ఏం చేస్తాడు, ఒక చిన్న మాయ చేస్తాడు. ఒక సందర్భం రాగానే పరమేశ్వరుడు కోడి రూప రూపం ధరించి కుక్కరకోకో అని అరుస్తాడు. ఏలుడు అనేటువంటి మహర్షి ఇది ఒక రోజు గడిచిపోయిందేమో, తెల్లవారిందేమో అన్నట్టు ఆలోచన చేసి, అది సంధ్యావందనాది కార్యక్రమాలు చేసుకోవాలి కదా అని చెప్పేసి వెనక్కి తిరుగుతాడట, గంగలో స్నానం ఆచరిద్దామని చెప్పేసి. అలా గంగ అక్కడ ఆగిపోతుంది. ఆగినటువంటి ప్రాంతమే ఈ పీఠికాపురము. అక్కడ కుక్కుటేశ్వర స్వామి దక్షిణాభిముఖంగా ఉండడం ఇక్కడ విశేషం అన్నమాట. అయితే ఇక్కడ అమ్మవారిని పూజిస్తారు.
అయితే దీనికి సంబంధంగా ఒక ఈ పిఠాపురము ఒక పితృదేవతలకు ముక్తినిచ్చేటువంటి క్షేత్రంగా కూడా చెప్తారు. పురుహూతికాదేవి, కుక్కుటేశ్వర స్వామి, విష్ణుమూర్తి ఈ ముగ్గురు యొక్క శక్తి త్రిశక్తులతో కూడినటువంటి క్షేత్రం ఇది. అయితే గయాసురుడు అనేటువంటి ఒక రాక్షసునికి సంబంధించినటువంటి కథ కూడా మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయనకు సంబంధంగా ఏర్పడినటువంటి పిఠాపుర క్షేత్రం ఇది. గయాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు, పేరుకే రాక్షసుడు, కానీ చాలా ఉత్తముడైనటువంటి వాడు, నీతి ధర్మము న్యాయము అన్నీ తెలిసినటువంటి వాడు, హింస అహింస గురించి బాగా తెలిసినటువంటి వాడు, పాపము పుణ్యముల గురించి బాగా తెలిసినటువంటి వాడు. ఈ గయాసురుడు ఇంతటి సత్ప్రవర్తన కలిగినటువంటి గయాసురుడు ఒకసారి ఆలోచిస్తాడనమాట. ఏమైనా పుణ్యకర్మలు చేయాలంటే ఏం చేయాలి? యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, దానములు చేయాలి, చేస్తే పుణ్యం వస్తుంది కదా. గయాసురుడు ఆలోచిస్తాడు, నేనంటే ఇలాంటి పాపముల జోలికి వెళ్ళలేదు, కానీ నా పూర్వీకులందరూ రాక్షసులు కదా, సహజంగా రాక్షస ప్రవృత్తితో అన్ని పాపాలు చేస్తారు కదా. ఈ మరణించినటువంటి తన రాక్షసులకందరికీ కూడా, ఆ సంతతికి, జాతికి అందరికీ కూడా ఉత్తమ గతులు కలగాలని అంటే ఏమైనా పుణ్యకర్మలు చేయాలి కదా. అప్పుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేస్తాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అయ్యా, పుణ్యములు చేయాలంటే యాగాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి అని అంటారు. అలా కాకుండా స్వామి, ఎవరైతే నన్ను ముట్టుకొని నమస్కారం చేస్తారో వాళ్ళకి పుణ్యం వచ్చేట్టుగా చేయి, పాపాలన్నీ పోయేట్టుగా అని అంటాడు. తథాస్తు అంటాడు పరమేశ్వరుడు. ఇక అక్కడి నుంచి చాలా విచిత్రం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, గయాసురుడిని ముట్టుకొని నమస్కారం చేయడంగానే వాళ్ళ పాపాలన్నీ పోతాయి, నరకం ఖాళీ అయిపోతుంది, అందరూ పుణ్యాత్ములు పెరిగిపోతూ ఉంటారు. దీని ద్వారా లోకంలో అసతుల్యము అనేటువంటిది ఏర్పడుతుంది. అప్పుడు అయ్యో ఇలా జరిగితే క్షేమం కాదు, ఇక పాపాత్ములు అనేటువంటి వాళ్ళు లేకుండా పోతారు, అందరూ పుణ్యాత్ములు అయిపోతున్నారు, నరకలోకం అనేటువంటి ఖాళీ అయిపోతుందని చెప్పేసి దేవతలందరూ విష్ణుమూర్తిని మొరబెట్టుకుంటారు. విష్ణుమూర్తి ఒక ఉపాయం చెప్తాడనమాట. మీరందరూ కలిసి మాకు యాగస్థలం కావాలి, నీ శరీరం కంటే మించినటువంటి యాగస్థలం లేదు అని వెళ్ళి అడగండి, ఆయన ఒప్పుకుంటాడు, ఆయన శరీరం మీద యాగం చేయండి అని అంటాడు. దేవతలందరూ గయాసుని దగ్గరకు వస్తారు. వచ్చి, స్వామి మేము ముల్లోకాలన్నీ కూడా వెతికినా కానీ మేము యజ్ఞయాగం చేసుకునేటువంటి మంచి పునీతమైనటువంటి స్థలం మాకు దొరకలేదు, నీ శరీరాన్ని మించినటువంటి గొప్ప క్షేత్రం మాకు కనబడలేదు, కనుక నువ్వు అనుగ్రహిస్తే నీ శరీరం మీద మేము కొన్ని రోజుల పాటు యాగం చేసుకుంటాము అని అంటారు. స్వతహాగా చాలా గొప్పవాడు కదా గయాసురుడు, ధర్మము న్యాయము అన్ని తెలిసినటువంటి వాడు కదా. పరోపకారార్థం ఇదం శరీరం అంటాడు. ఇది మనకు నానుడి, పరోపకారార్థం ఇదం శరీరం అని. ఇతరులు ఉపకారం చేయడం కోసమే ఈ శరీరం కనుక తప్పకుండా చేసుకోండి అని చెప్పేసి గయాసురుడు పడుకొని ఉంటాడు. ఈ పడుకున్నటువంటి స్థానం ఎట్లా ఉంటుంది? శిరస్సు ఉత్తరం వైపు, కాళ్ళు దక్షిణం వైపు ఉంటాయి. అందుకే ఉత్తరం వైపు తలచేసి పడుకోకూడదని చెప్తారు మనకు పెద్దలు. శిరస్సు ఉత్తరం వైపు, కాళ్ళన్నీ కూడా దక్షిణం వైపు, కాళ్ళు రెండు దక్షిణం వైపు ఉంటాయి. ఇక్కడ యాగం చేస్తారు.
ఎంత యాగం చేసినా కానీ ఆ మంటలకు ఇతని యొక్క శరీరము దహనం కాదు. ఎందుకంటే చేస్తున్నది పుణ్యకర్మ కదా, దహనం కాదు. అప్పుడు విష్ణుమూర్తే వచ్చి ఆయన పాదాన్ని పెట్టి మూడు చోట్ల పాదం పెడతాడనమాట. మూడు చోట్ల పాదాన్ని పెట్టి భూమిలోకి అణిచిస్తాడు. అప్పుడు విష్ణు మాయను గుర్తిస్తాడు గయాసురుడు. అయ్యా, ఇదంతా నీ మాయ అని అర్థమైపోయింది, కానీ ఒక్క అనుగ్రహించు, ఒక వరాన్ని అనుగ్రహించు. ఎవరైతే నీ పాదములు పెట్టినటువంటి స్థలములో, ఈ గయాసుర స్థానములో ఎవరెవరైతే పితృదేవతల నిమిత్తము కర్మకాండలు చేస్తారో వాళ్ళ పితృదేవతలను తొందరగా అనుగ్రహించేట్టుగా వరం ఇవ్వు అని అంటాడు. తదాస్తు అంటాడు. అలా పాదములు ఉన్నటువంటి స్థానం పిఠాపురం. అందుకే పిఠాపురమును పాదగయ అంటారనమాట. గయ గయాసురుని యొక్క పాదములు కలిగినటువంటిది ఆయన పేరిట ఏర్పడ్డటువంటిది. అదే వరం కోరుకుంటారు, నా పేరిట క్షేత్రం అవ్వాలి, ఇక్కడ చేసినటువంటి పితృకర్మలు పునీతం అవ్వాలి అని అంటాడు. అలా పిఠాపురంలో పాదములు పెట్టినటువంటి స్థానం కనుక ఇది పాదగయ అంటారు. తల ఎక్కడ ఉంటుంది? ఉత్తర ఉత్తరం వైపు కదా, అంటే ఉత్తర భారతదేశం వైపు ఉన్నటువంటిది. అది గయాక్షేత్రం అని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. దాన్ని శిరోగయ అంటారు. అక్కడ పితృకర్మలు అధికంగా చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ గయాసురుని యొక్క అనుబంధం కూడా మనకు పిఠాపురంలో కనబడుతుంది కనుక ఈ విధంగా పురుహూతిక అమ్మవారిని మొట్టమొదటి ఇంద్రుడు ప్రార్థించాడు కనుక పరమేశ్వరుని అనుసరించి వచ్చినటువంటి అమ్మవారు కనుక పురుహూతిక అనేటువంటి నామంతో అమ్మవారు ఒక క్షేత్రం ఇక్కడ, ఒక శక్తిపీఠం ఇక్కడ భాసిల్లడమైనట్టు జరిగింది. మన తెలుగువారి అదృష్టము ఒక పంచారామాల్లో ఒక క్షేత్రము, ఒక శక్తిపీఠము మనకు దగ్గరలో ఉండడము అనేటువంటిది మన అదృష్టం.
గురుగారు, ఇక్కడ పితృకర్మలు చేస్తే సరిపోతుందా అండి? గయా వరకు వెళ్లాల్సిన అవసరం లేదా? అంటే చాలా మంది గయాకి వెళ్ళి పితృకర్మలు చేస్తుంటారు కదా, మళ్ళీ వాళ్ళు పితృకర్మలు చేయాల్సిన అవసరం లేదు అని కూడా అంటుంటారు, ఇది నిజమేనా?
పురుహూతిక క్షేత్రం గురించి మాట్లాడుకుంటూ పితృదేవతలను గురుగా మనం స్మరించుకుంటున్నాము. ఇది అమ్మవారి అనుగ్రహము. ఆ శక్తిపీఠము ఒక జ్యోతిర్లింగము, ఒక ఆరామంగా భాసిల్లేటువంటి ఈ క్షేత్రంలో పితృకర్మలను ఆచరించడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటిది. అయితే గయా అనేటువంటిది ఉత్తరప్రదేశ్ వైపు మనకు కాశీకి దగ్గరలో ఉత్తరప్రదేశ్లో మనకు కనబడుతూ ఉంటుంది. జీవతోరు వాక్యకరణాత్ ప్రత్యబ్దే భూరి భోజనాత్ గయాశ్చ పిండదానాశ త్రిభి పుత్రస్య పుత్రత అంటుంది శాస్త్రము. పుత్రుడైనటువంటి వాడు శ్రాద్ధకర్మలు ఒక్కసారైనా కానీ గయలో పెట్టాలి అని చెప్తున్నారు. మనకు ఉత్తరప్రదేశ్ వరకు కూడా గయకు వెళ్ళలేనటువంటి వాళ్ళందరూ కూడా మనందరి నిమిత్తము ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, పురుహూతికాదేవి యొక్క అనుగ్రహమా, కుక్కుటేశ్వర స్వామి యొక్క అనుగ్రహమా, గయాసురుని యొక్క అనుగ్రహమా తెలియదు కానీ మనకు దగ్గరలోనే పాదగయ క్షేత్రం ఉంది కనుక పాదగయలో పిండ ప్రదానములు పితృకర్మలు ఆచరించినప్పటికీ కూడా అది గయలో చేసినటువంటి ఫలితమే లభిస్తుంది. శ్రాద్ధకర్మలు ఆచరించిన తర్వాత గయా శ్రాద్ధ ఫలితమస్తు అని ఆశీర్వదిస్తారు. ఈ విధంగా ఇక్కడ ఆచరించినటువంటి కారణం చేత గయలో సర్వమంగళాదేవి ఉంటుంది.
కాశీ విశ్వేశ్వరుడు దగ్గరలోనే ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ పాదగయలో కూడా పురుహూతిక అమ్మవారు అనుగ్రహము, కుక్కుటేశ్వర స్వామి యొక్క అనుగ్రహము లభిస్తుంది. కనుక ఇది ఒక గొప్ప క్షేత్రము. గయలో క్షే పితృకర్మలు ఆచరించినంత మాత్రాన మళ్ళీ ఆచరించకూడదనే నియమం లేదు. యథావిధిగా ప్రతి సంవత్సరము ఆచరిస్తూనే ఉండాలి. తెలుగువారి యొక్క అదృష్టం కనుక మనమందరము కూడా ఈ పంచారామాల్లో ఒక క్షేత్రమైనటువంటి కుక్కుటేశ్వర స్వామి యొక్క అనుగ్రహము, ఈ నవరాత్రుల్లో ఒక్కసారైనా కానీ పురుహూతిక అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం కోసము ఒక శక్తిపీఠం, పదవ శక్తిపీఠమైనటువంటి క్షేత్రం ఇది కనుక ఇంద్రుడు అర్చించినటువంటి అమ్మవారిని మనమందరం కూడా ఈ నవరాత్రుల్లో ఒక్కసారైనా కానీ దర్శించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. దర్శించుకునేటువంటి అవకాశం లేకపోయినా కానీ ఆ పురుహూతిక అమ్మవారిని స్తోత్రం చేసైనా కానీ మన తెలుగువారమంతా కూడా పురుహూతిక అమ్మవారికి అనుగ్రహానికి పాత్రలం అవుదాం.
గురుగారు తొమ్మిదవ శక్తిపీఠం అలాగే పదవ శక్తిపీఠం గురించి చాలా చక్కటి విషయాలు తెలియచేశారండి. మీకు ధన్యవాదాలు.
శుభం.
చూశారు కదండి, ఇది ఇవాల్టి అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి Hindu Dharmam. నమస్తే.